సో సక్సెస్ఫుల్గా voting అయితే అయిపోయింది. అదిగోండి, మీ ముందు బ్రహ్మారెడ్డి సారు. సో వాటికి సీల్ చేస్తున్నారు. So all the candidates, you can observe that no cheating, nothing.
ఏముండవు యాడింగ్. సో తర్వాత కౌంట్ చేస్తాం తీసి.
సో ఒక బ్యాలెట్ బాక్స్కి అయితే అయిపోయింది, సీల్ చేశారు. ఇప్పుడు రండి, రెండో బాక్స్ దగ్గరికి వెళ్దాం. ఇది కూడా ఇక్కడ ఇంకో బాక్స్ ఉంది. సో మీ కళ్ళ ముందే, ఓకేనా? చీటింగ్ లేదు, చూడండి జాగ్రత్తగా. ఓకే, అది.
ఇలా అయిపోయినాక సీల్ చేస్తారు.
అది.
ఇలా అయిపోయినాక సీల్ చేస్తారు. ఓకే.
అది సక్సెస్ఫుల్గా మన ఆక్స్ఫర్డ్ స్కూల్లో అయితే voting జరిగింది. సో రిజల్ట్ రేపు చూద్దాం.